అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను సరదాగా సమోసా చేసుకుందాం అనుకుంటున్నా. ఇంతకుముందు ఎప్పుడు చేసుకోలేదు, ఇక ముందు చేసుకుంటానో లేదో ఇప్పుడు చేసేదాన్ని బట్టి తెలుస్తుంది. ఇంకా సమోసా ఎలా చేసుకోవాలో స్టార్ట్ చేసేద్దాం. ఇది ఆలు సమోసా కాబట్టి నేను ఇగో పెద్దవి రెండు ఆలుగడ్డలు తీసుకున్నాను. వీటిని సగానికి కట్ చేసుకోవాలి. ఒక ఆలుగడ్డ నాలుగు ముక్కలు చేసుకుంటే సరిపోతుంది, జల్ది ఉడుకో మళ్ళీ, అందుకని చెప్పి. ఇది మరీ పెద్దగా ఉంది ఆలుగడ్డ. వీటిని ఒకసారి కడిగేసుకుందాం. ఇప్పుడు వీటిని కుక్కర్లో వేసి కుక్కర్లో వేసి దీంట్లో వాటర్ పోసుకొని ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఉడికేలోగా మనం పిండి కలిపి పక్కకు పెట్టుకుంటే మంచిగా నానుతుంది కదా పిండి, అప్పుడు సమోసాలు కూడా మంచిగా వస్తాయి. ఇప్పుడు ఇంకా పిండి కలిపేసుకుందాము. దీనికోసం నేను మైదా పిండి తీసుకున్నాను. నార్మల్గా గోధుమ పిండితోటి కూడా చేయొచ్చు అంట, కాకపోతే ఫస్ట్ టైం కదా చేసేదేదో ఇంకా మైదా పిండితో చేద్దామని మైదా పిండి తీసుకున్నాను. నెయ్యి వేసి కలుపుదాం దీన్ని. ఇప్పుడు నెయ్యి వేద్దాము. నార్మల్గా స్వీట్ హౌస్లలో వాటిలలో అది డాల్డా వేస్తారంట, మనమైతే నెయ్యి వేసుకుందాము. ఏడు ఉప్పు. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. మనం కలిపేలోగా ఆలుగడ్డలు కూడా ఉడికేటట్టే ఉన్నాయి. ఇప్పుడు దీంట్లోకి కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ గట్టిగా కలుపుకోవాలట. కొన్ని కొన్ని పోసుకుంటూ పిండిని గట్టిగా అయ్యేటట్టుగా కలుపుకోవాలి. ఫైనల్గా ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముద్దలు తీసుకోవాలి. తీసుకొని ఇలా ముద్దలు చేసి పక్కకు పెట్టుకుందాం. ఈ చెయ్యి డిఫరెన్స్ చూడండి, పిండి కలిపిన తర్వాత ఉబ్బింది చెయ్యి. ఇగో ఇదంతా ఇట్లా స్ట్రైట్గా రావట్లే, ఇగో ఉబ్బింది ఈ చెయ్యి. చెయ్యి చూడండి, ఇది ఉబ్బింది లైట్గా. ఈ విధంగా ముద్దలు చేసుకొని ఇవి మనం ఏదో ఒకటి ఇలా కప్పేసి పక్కకు పెట్టుకుందాం, అప్పటి వరకు నానతాయి. ముద్దలు పక్కకి నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు సమోసా లోపలికి స్టఫింగ్ కర్రీ పెట్టుకుంటాం కదా, ఆ కర్రీ చేద్దాం ఇప్పుడు. ఇప్పుడు ఉడికినే లేదు, ఉడికినట్టునే పొట్టు కూడా పైకి వచ్చేసింది డైరెక్ట్. ఫస్ట్ ఈ వేడి నీళ్ళు అయితే తీసేద్దాం దీంట్లోంచి.
పొట్టు అయితే చాలా ఈజీగా వచ్చేటట్టుంది. తీసేసిన వచ్చేసింది, అయిపోయింది. పొట్టు తీసుకొని ఇవి వేరే గిన్నెలు వేసుకొని మ్యాష్ చేసుకుందాం. ఓ కాలుతున్నాయి ఆల్రెడీ కొన్నిటికి. ఆహా పొట్టు పోయింది, కాలింది. సరిపోవట్లేదు, ఇంకో గిన్నెలు వేసుకుందాం. దీన్ని ఇప్పుడు మ్యాష్ చేసుకోవాలి మొత్తం. ఇలా మ్యాష్ చేసుకోవాలి దీన్ని. నాతో పాటు ఈ సమోసా ప్రోగ్రాంలో మా అమ్మ కూడా జాయిన్ అయింది. ప్రస్తుతానికి కెమెరా పట్టుకుంది. Big applause to my mother. బాగానే ఉడికింది అమ్మ. ప్రస్తుతానికి మా అమ్మ తొడిమెలు తీసి ఇంకా పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి ఇస్తా అన్నది. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆ సమోసాకు కావాల్సిన కర్రీ చేసుకుందాము. ఫస్ట్ అయితే ఆయిల్, దాంట్లోకి జీలకర్ర, తర్వాత ధనియాలు. ధనియాలు వేసుకుంటే చాలా బాగుంటాయండి మనకు సమోసాకి. ఆ తర్వాత పచ్చిమిర్చి, పసుపు. ఇప్పుడు అవి గోలిన తర్వాత దాంట్లోనే డైరెక్ట్ ఉప్పు, దానికి సరిపడా ఉప్పు, గరం మసాలా, అలానే ధనియాల పొడి, లైట్గా కారం. ఇప్పుడు దీంట్లోకి మనం చేసుకున్న ఇదంతా వేసేసేయాలి. యాక్చువల్గా మనము ఈ ఆలు వేసిన తర్వాత కూడా ఆ ఉప్పు అవన్నీ వేయొచ్చు, కానీ సరిగ్గా పట్టదు. ముందే వేసుకుంటే బాగా పడుతుంది దీనికి. ఈ విధంగా మంచిగా కలుపుకొని ఇంకా కొత్తిమీర చల్లేసుకుంటే అయిపోయినట్టే. ఇప్పుడు ఈ కర్రీనంతా ఇంకో గిన్నెలో తీసేద్దాం. ఇందాక ఆలుగడ్డ వేసుకున్నాం కదా, దాంట్లోకి తీసుకుందాం. ఎందుకంటే దీంట్లోనే మళ్ళీ ఇప్పుడు సమోసా గోలియాలి. ఇప్పుడు ఇది ఏం చేయాలంటే ఫస్ట్ దీనికి లైట్గా ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ రాసుకొని దీన్ని చపాతీలాగా చేసుకోవాలి.
ఈ విధంగా చపాతీలాగా చేసుకున్నాక దీన్ని మధ్యలోకి ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఆ సైడ్లకు మొత్తం కూడా మనం నీళ్ళు అద్దుకోవాలి ఫస్ట్. అద్దుకున్న తర్వాత మధ్యలోకి ఈ కర్రీని పెట్టేసేయాలి. ఆలు కర్రీని పెట్టి దీన్ని సమోసా షేప్లో పెట్టేసుకోవడమే. ఇంకా ఇట్లా అంటే ఫస్ట్ టైం కదా, అంత పర్ఫెక్ట్ వస్తుందో లేదో కానీ ఈ విధంగా ఇంకా లాస్ట్కి దాన్ని ఇలా ఒత్తేసుకుంటే అయిపోతుంది ఎడ్జెస్ అంతా. లైట్గా నీళ్ళు అద్దుకొని దాన్ని ఇంకా పైకి తీసి ఒత్తేసుకోవడం ఇంకా దాన్ని ఇలా ఈ విధంగా. ఇంకా ఇప్పుడు ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ఇందులో ఆయిల్ పోసుకొని గోలి ఇవ్వడం. ఇంకా అవి మొత్తం మునిగేలాగా చూసుకోవాలి ఆయిల్. నూనె వేడైంది. ఇప్పుడు ఇంకా ఇందులో మనం చేసిన చిత్ర విచిత్రమైన సమోసాలు ఒకటి, రెండు, ఇంకొకటి కూడా వేసేద్దాం. బాగానే అవుతున్నాయండి. నేను ఇంకెలా అవుతాయేమో అనుకున్నా. ఓకే, బాగానే అవుతున్నాయి. ఇప్పుడు ఇప్పుడు అవుతున్నాయి ఇంక ఇవి. మొత్తానికి గోల్నాయండి. ఇప్పుడు తీసేసుకుంటే సరిపోతుంది. అవే అయిపోతాయి డైరెక్ట్ ఇలా పెట్టేసి. ఫైనల్గా సమోసా అయితే రెడీ అయిపోయింది. ఆ మిరపకాయ కొరుక్కొని సమోసాలు తింటే ఆహా ఆహా మంచిగానే పర్ఫెక్ట్గా అయింది. ఫస్ట్ టైమే షేప్ కొద్దిగా ఏమన్నా అటు ఇటు అంటే ఆల్మోస్ట్ అట్లే వచ్చింది. లోపలైతే పర్ఫెక్ట్గా ఉంది. పొగలు వెళ్తున్నాయి, మొత్తం వేడిగా ఉంది. పర్ఫెక్ట్ వచ్చింది. బా సూపర్ ఉందండి. ఫస్ట్ టైం చేసినా కూడా బాగానే అయినాయి. ఇంకా నెక్స్ట్ టైం చేసుకోవచ్చు, అయితే ట్రై చేయొచ్చు మళ్ళీ. ఇందులో కొంతమంది సాస్ వేసుకొని తింటారు, ఏది టమాటా కెచప్, అవి అవి అసలు బాగుండదు. ఇట్లా మంచిగా మిరపకాయ కొరుక్కొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ఇట్లే ట్రై చేయండి. సాస్ వేసుకుంటే ఏం బాగుంటుందో ఏమో కానీ నాకు ఇట్లనే మంచిగా అనిపిస్తుంది. మీరు ఎవరన్నా ఈ మధ్యలో మీ ఇంట్లో చేసుకున్నారేమో కామెంట్ చేయండి. ఇక్కడితోటి వీడియో ఇంతే.